చైనాలో ఈ మధ్యకాలంలో కొన్ని కోట్ల మంది డౌన్లోడ్ చేసుకున్న ఒక యాప్ ఏంటంటే you are dead. ఈ you are dead అని వినగానే అరే ఇదేంది, చనిపోవటం గురించి ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకోవటం ఏంది, అసలు ఏం జరుగుతూ ఉంది అన్న క్యూరియాసిటీ పెరిగిపోతూ ఉంది. అయితే ఇది మరొక క్యూరియాసిటీ సంబంధించిన ఒక అంశాన్ని బయటపెట్టింది. ఎందుకు చైనా వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటా ఉన్నారు? ఇది చాలా కాలం క్రితమే యాక్చువల్గా యాప్ని డెవలప్ చేశారు, కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ ఈ 2025 సంవత్సరంలో కోట్లాది మందిగా దాన్ని డౌన్లోడ్ చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు అన్న ఒక ఆసక్తికర విషయం ఏంది అంటే, యాక్చువల్గా ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. సరే, ముఖ్యంగా ఇప్పుడు చైనా మీద ఫోకస్కి వచ్చింది. అదేంటి అంటే చైనాలో ఐసోలేటెడ్గా, అంటే ఇండివిజువల్గా పెళ్ళిళ్ళు చేసుకోకుండా, ఫ్యామిలీతో కలిసి ఉండకుండా, అందరికీ దూరంగా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ, ఉద్యోగాలు చేసుకుంటూ ఇండివిజువల్గా వాళ్ళు ఇళ్లలో బతుకుతూ ఉన్నారు. అంటే వీళ్ళు ఫ్యామిలీతో కలిసి ఉండరు, అలాగే వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఎలాంటి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయరు. వాళ్ళు ఐసోలేటెడ్గా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే దీంతో ప్రాబ్లం ఏంది అంటే సమాజంలో దాదాపుగా, అంటే చైనా సమాజంలో ఏమని చెప్తా ఉన్నారంటే ప్రస్తుతానికి 10 లక్షల మంది, అంటే 10 మిలియన్ల మంది దాదాపుగా ఇలాంటి వ్యక్తులు ఉన్నారు సమాజంలో. అది 2030 వరకల్లా 20 మిలియన్ల మంది తయారవుతారు. ఇలా ఐసోలేటెడ్గా ఎలాంటి బాంధవ్యాలు, ఎలాంటి కుటుంబాలు లేకుండా ఐసోలేటెడ్గా వాళ్ళకి వాళ్ళు ఒంటరిగా జీవించే వాళ్ళు ఇంతమంది తయారవుతూ ఉంటారు అని. అయితే దానికి దీనికి you are డెడ్కి ఏం సంబంధం అంటే, వీళ్ళు ఎప్పుడైతే ఇండివిజువల్గా ఐసోలేటెడ్గా జీవిస్తుంటారో ఒకవేళ వాళ్ళకి ఏదన్నా జరిగితే మరి వాళ్ళ ఏమంటాం వాటిని ఓపెన్గా చెప్పాలంటే మాట్లాడటానికి ఇబ్బందికరంగా అనిపించినా కూడా వాళ్ళ శరీరాలు కూడా ఎవరికి అర్థం కావు. అంటే డెడ్ బాడీస్ కూడా దొరకనంత పరిస్థితి ఏర్పడిపోతుంది, అవి కుళ్ళిపోయే పరిస్థితి వస్తుంది, చాలా దారుణంగానే ఉంటుంది పరిస్థితి. సో అంత దారుణమైన పరిస్థితి వాళ్ళు చనిపోయిన తర్వాత ఏర్పడొద్దు కాబట్టి వీళ్ళు ఒకవేళ ఈ యాప్లో ఉన్న ప్రత్యేకత ఏంది అంటే, యాప్లో ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ని అట్లీస్ట్ 48 అవర్స్ లోపల ఒకసారి వాళ్ళు ప్రెస్ చేయాలి. అది ప్రెస్ చేసినట్టయితే యాప్ ఏం అర్థం చేసుకుంటుంది అంటే వీళ్ళు బతుకున్నారు అని అర్థం చేసుకుంటుంది, అంటే you are safe అని అర్థం చేసుకుంటుంది. ఒకవేళ 24 అవర్స్ ప్లస్ 24 అంటే 48 అవర్స్ తర్వాత కనుక వీళ్ళు ఆ బటన్ నొత్తనట్లయితే వీళ్ళు చాలా ప్రమాదంలో ఉన్నారు. అయితే మానసిక స్థితిలో ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు, లేదా వీళ్ళు చనిపోయి ఉండొచ్చు, లేదా వాళ్ళు తీవ్రమైన అనారోగ్యానికి గురై ఉండొచ్చు అన్న విధంగా అర్థం చేసుకొని ఆ యాప్ ఉన్నటువంటి మొబైల్ సంబంధించి కాంటాక్ట్లు ముఖ్యమైనవి ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఒక మెసేజ్ వెళ్తుంది, వీళ్ళంతా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, మీరు చూసుకోండి అని చెప్పి. సో దాంతో వాళ్ళకి ఎవరైతే రిలేషన్లో ఉండి ఉంటారో వాళ్ళంతా కూడా రియాక్ట్ అవ్వచ్చు, వీళ్ళని కాపాడవచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే వీళ్ళు ఐసోలేట్గా జీవించేప్పుడు ఏదైనా ప్రమాదం ఏర్పడిపోయి ఉంటే ఆ ప్రమాదం నుండి బయటపడటానికి కావచ్చు, లేదా చనిపోయి ఉంటే వాళ్ళ శవాలు దొరకడానికి కావచ్చు, లేదా వాళ్ళ మానసిక స్థితి బాగాలేనప్పుడు వాళ్ళని కాపాడటానికి కావచ్చు, ఈ యాప్ పనిచేస్తూ ఉంది. సో బట్ దీనిలో చెప్పిన అత్యంత ప్రమాదకరమైన అంశం ఏంటి అంటే దాదాపుగా 2030 వరకు 20 మిలియన్ల చైనా వాళ్ళు ఐసోలేట్గా గడపబోతా ఉన్నారు అన్న విషయం చాలా ఆందోళన కలిగిస్తూ ఉంది. కానీ ఇది ఆందోళన అనాలనా లేదా అభద్రతా భావంతో వీళ్ళు యాక్చువల్గా ఐసోలేట్ అవుతానా అవుతా ఉన్నారా, ఏమన్నా మానసిక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారా అన్న విషయాన్ని ఇప్పుడు సైకాలజిస్టులు కావచ్చు, సమాజం కావచ్చు ఇవి బయట పెట్టాల్సిన అవసరం ఉంది. సో దీనికి అందరూ బాధ్యత వహించాల్సి వస్తుంది. లేనట్లయితే ఇది సరే ప్రమాదమా కాదా అన్న విషయం పక్కకు పెట్టండి. యాప్ వల్ల అయితే మంచిగా జరుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు ఏదైనా ప్రమాదంలో పడి చనిపోతారనే అనుకోలేం. ఏదైనా ప్రమాదం ఆరోగ్యపరంగా ప్రమాదం రావచ్చు, లేదా మానసికమైన ప్రభావాలు రావచ్చు. అలాంటప్పుడు వీళ్ళు దాన్ని టచ్ చేయనట్లయితే మెసేజ్లు వెళ్తాయి, తన కుటుంబ సభ్యులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేదా పోలీస్ అధికారులు కావచ్చు, హాస్పిటల్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ వచ్చి కాపాడే అవకాశం ఉంది అని ఈ యాప్ హెల్ప్ చేస్తూ ఉంది. ఇది చాలా పాపులర్గా చైనా సమాజంలో వర్ధిల్తూ ఉంది. ఇది మరి భారతదేశంలోకి వస్తుందా, ప్రపంచంలో ఏ విధంగా ఉంటుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎక్స్ప్లిసిట్గా వాడటానికి మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతా, ఓన్లీ చైనా వరకే ఉంటుందా, వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.